కామారెడ్డి జిల్లా కేంద్రంలో మంత్రులు సీతక్క, పొంగులేటి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, శ్రీహరి పర్యటించారు. ఇందిరాగాంధీ స్టేడియం, ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానాన్ని పరిశీలించారు. Congress బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించారు. ఇందిరాగాంధీ స్టేడియం బహిరంగ సభకు స్థలం సరిపోదని మంత్రులు అభిప్రాయపడ్డారు. దీంతో ప్రత్యామ్నాయంగా డిగ్రీ కళాశాల మైదానాన్ని చూశారు. సీఎంతో చర్చించి సభాస్థలిని ఫైనల్ చేయనున్నారు.
15వ తారీఖు నాడు ఏదైతే బీసీ బిల్లు ఆమోదం కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశాన్ని, బహిరంగ సభను ప్రతి ఒక్కరు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామ గ్రామాల తిరిగి సమావేశాలు ఏర్పాటు చేసుకొని మండలాలుగా ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకొని మరి పెద్ద ఎత్తున మీకు ఏదైతే కేటాయించినమో జనాలను తీసుకొచ్చే ముఖ్య బీసీ సోదరులను తీసుకొచ్చేటువంటి కార్యక్రమం, దాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. Congress పార్టీ చరిత్రలో ఎప్పుడు ఏ మాట ఇస్తే అప్పుడు ఆ మాట కట్టుబడి పనిచేస్తుంది. ఆ రోజు బీసీ డిక్లరేషన్ కామారెడ్డి వేదికగా మనం ప్రకటించడం జరిగింది.
ప్రతిపక్షాలు ఎన్ని కుట్రాలు పన్నినా, ప్రతిపక్షాలు కావాలని గుడ్డగాల్చి మన మీద వేసినా చిత్తశుద్ధితో ఈనాడు Congress పార్టీ ఇచ్చిన మాటను నెరవేర్చే దాంట్లో భాగంగా కామారెడ్డి వేదికగా గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు ఆలోచనలకు అనుగుణంగా మన పార్టీ అద్భుతమైన ఈ మీటింగ్ని సక్సెస్ చేయాలి అంటే Congress సైనికులమైన మనందరం, Congress సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న మనందరం, 2 లక్షల మంది అంటే పెద్ద విషయం కాదు, పెద్ద కష్టము కాదు. అధికారంలో ఈనాడు మనం ఉండి 2 లక్షల మందితో ఒక అద్భుతమైన కని విని ఎరగని మీటింగ్ ఏర్పాటు చేయటం మనందరం తలుచుకుంటే అది పెద్ద కష్టమైన విషయం కాదు.
15వ తేదీ నాడు కామారెడ్డి వేదికగా ఆనాడు ఏ బీసీ డిక్లరేషన్ అయితే చేయడం జరిగిందో ఆ బీసీ డిక్లరేషన్ యొక్క మనం ఏ విధంగా చర్యలు తీసుకున్నామో, ఈరోజు కేంద్రం ఏ విధంగా దానికి మోకాలు అడ్డం పెడుతుందో అంశాలను చెప్పే ప్రయత్నం చేస్తూ మన చిత్తశుద్ధిని రేవంత్ రెడ్డి గారి యొక్క సంకల్పంతో ఏ విధంగా ఈ ప్రభుత్వం పోతా ఉందో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు బాధ్యతలు చేపట్టి ఒక సంవత్సర కాలం పూర్తి అవుతుంది. కాబట్టి రెండు కలిపి మనం బీసీల యొక్క మనకు మోకాలు అడ్డుతున్న.
మేము 42% బీసీలకు ఇస్తామని ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేశారో ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు సంవత్సర కాలంగా ఈ రోజు బీసీ సర్వే కులగణన జరిపించి దాని లెక్కలు బయటకు తీసి ఈ రోజు 56% పైన బీసీలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి అని చెప్పి మొత్తం మన రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయడమే కాకుండా మేము క్యాబినెట్ లో ఆమోదించాము, బిల్లు రూపంలో తీసుకొచ్చాము, ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చాము. మరి దాన్ని ఆమోదించి ఇక్కడితో క్లోజ్ చేయాల్సింది పోయి వాళ్ళు కావాలని దాన్ని కేంద్రానికి పంపించి అక్కడ 5-6 నెలలుగా పెండింగ్ పెట్టుకొని మరి దాన్ని అమలు చేయకుండా అడ్డుకునే ప్రయత్నం ఏదైతే కేంద్రం చేస్తా ఉందో దానికోసమని ఇప్పటికే మనం 2 సార్లు వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా కూడా చేశాము. మరి దేశంలోని వివిధ పొలిటికల్ పార్టీస్ అన్ని కూడా.